వికారాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలను అన్ని రంగాల్లో అభివృద్ధి కృషి చేస్తానని తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. గురువారం మాడ్గుల్ చిట్టంపల్లి డిపిఆర్సీ భవన్లో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశానికి తెలంగాణ శాసనసభాపతి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా సభాపతి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, సభాపతి జిల్లా వాసులు కావడంతో ప్రజలు ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నారని, ప్రజల అవసరాలను తమ దృష్టికి తీసుకొస్తే అభివృద్ధి దశకు వెళ్తామన్నారు. ప్రజల అవసరాలు, జిల్లా అభివృద్ధికి అధికారుల పాత్ర ఎంతో ముఖ్యమని, అధికారులు అలసటతో ఉండకుండా సమన్వయంతో పనిచేయాలని ఆయన సూచించారు. జిల్లాలో పరిశ్రమలు నెలకొల్పినట్లయితే జిల్లాలో 2 లక్షల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయని ఆయన పేర్కొన్నారు. చేవెళ్ల ప్రాణహిత పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టులను పూర్తి చేసి దాని ద్వారా సాగునీరు, త్రాగునీరు అందిస్తామని సభాపతి అన్నారు. 200 కోట్ల నిధులతో అనంతగిరి గుట్టలో ఈకో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన తెలిపారు. గతంలో 225 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల 25 కోట్లు మాత్రమే ఖర్చు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. జిల్లాలోని కోట్పల్లి, జొంటుపల్లి, సర్పంచ్ పల్లిలతో పాటు ఇతర ప్రాజెక్టులను అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రాజెక్టుల అభివృద్ధితో పర్యాటక రంగం ద్వారా నిరుద్యోగ యువతకు ఎంతో ఉపాధి కల్పించిన వారవుతామని ఆయన అన్నారు. సమావేశం అనంతరం సభాపతిని అధికారులు, ప్రజాప్రతినిధులు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. సర్వసభ్య సమావేశంలో పరిగి, తాండూర్ శాసనసభ్యులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి, బుయ్యని మనోహర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, అదనపు collector Rahul Sharma, ZP vice chairman Vijay Kumar, Zilla Parishad CEO Janaki రెడ్డిలతో పాటు జిల్లా అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు.
తీసుకొని వచ్చింది. 1,50,000 కోట్లు మట్టిపాలు అయిపోయినాయి. ఆ ప్రాజెక్టు నడిచే పరిస్థితి లేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని 35,000 కోట్లతోని ప్రాణహిత చేవెళ్ల కాడికి వెళ్ళి చేవెళ్ల కూడా శంకుస్థాపన చేసిండ్రు. నేను మరి ఆ రోజులలో ఉన్న శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, మరి అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు, రమేష్ గారు పోయి రిక్వెస్ట్ చేయడంతో తాండూరు, వికారాబాద్, పరిగి నియోజకవర్గానికి కూడా ప్రాణహిత చేవెళ్ల నుంచి నీళ్లు అందిస్తాము, సాగునీరు, తాగునీరు అని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారము శంకర్పల్లి లోపల లోకల్ బాడీస్లో గెలిచిన పాపము 5 సంవత్సరాల నుంచి ఈ మండల పరిషత్లు కానీ, జిల్లా పరిషత్లు ఉన్న మెంబర్స్ కానీ, సర్పంచులు కానీ పనులు లేక, డబ్బు లేక, చేసిన పనికి డబ్బులు లేక చాలా అవస్థలు పడుతున్న సంగతి మేము కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న ముగ్గురం కూడా పబ్లిక్లో ఉండేటోళ్ళము. మేడం గారు కూడా 24 గంటలు పబ్లిక్లో తిరిగేటామె ఆమె కూడా. మరి మేము అందరి కష్టాలు చూస్తున్నాం కాబట్టి ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఏ పార్టీ అయినా వారైనా పర్వాలేదు, మరి వారు ఎక్కడెక్కడ పనులు చేసి చాలా కష్టాలలో ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులకు నా సూచన, ఇది ఒక స్పీకరు మరి ముఖ్యమంత్రి గారు ఉన్న జిల్లా కాబట్టి మీరు అలసటగా ఉండకుండా సమన్వయంతో పనిచేసుకుంటూ మీరు ముంగలికి పోతే మాకు కూడా డబ్బు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలనే ఆలోచన పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి మీకు నా రిక్వెస్ట్ ఒకటే, అధికారులకు మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు, ఎవరు తక్కువ లేరు. మరి ఆ జిల్లా అధికారి కూడా చాలా active and young and dynamic ఉన్నాడు. మరి అదేవిధంగా రాహుల్ శర్మ గారు కూడా అదేవిధంగా ఉన్నారు. మరి వారి ఆధ్వర్యాన మీరందరూ ఎప్పటికప్పుడు మీ దగ్గర ఏ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ మీరు ప్రజా దీనిలోపటికి వెళ్ళిపోండి. ఎక్కడెక్కడ ప్రజలకు అవసరం ఉన్న సబ్జెక్ట్ ఉంటుందో దాన్ని తప్పకుండా మా దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయండి. మిగతాది మేము తీసుకొని వచ్చి మీ చేతులలో పెట్టి మీతో అభివృద్ధి చేయించే కార్యక్రమం తప్పకుండా ఉంటుంది. నా రిక్వెస్ట్ ఒకటే, మీరు అలసటగా ఉండకండి. పెద్ద ఆలోచన ఉన్నది ఈ వికారాబాద్ జిల్లా ప్రాంత ప్రజలకు కానీ, రంగారెడ్డి జిల్లా, పాత రంగారెడ్డి జిల్లా ప్రాంత ప్రజలకు కానీ. ముఖ్యమంత్రి ఉన్నాడు, స్పీకర్ ఉన్నాడు, పెద్ద ఎత్తున పాత ముఖ్యమంత్రులు ఎట్లయితే అభివృద్ధి చేస్తున్నారో ఆ విధంగా అభివృద్ధి అవుతుందనే ఆలోచన ఉన్నది. కాబట్టి మీరు ప్రయత్నం చేస్తేనే అది సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. కాబట్టి అందుకే మీ టూరిజం అభివృద్ధి కావాలంటే మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి. మేడం జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పినట్లు అప్పుడంతా హడావుడి యొక్క పని తక్కువ నడిచినప్పుడు, అప్పుడు ఆ రోజులల్లో మంత్రులు అందొచ్చి అనంతగిరి గుట్ట మీద ఏదో చేస్తాం అట్లా ఇట్లా 300-400 కోట్లు పెట్టి అన్నారు. కానీ అదంతా పచ్చి అబద్ధం అది. నేను మంత్రిగా ఉన్నప్పుడే 225 కోట్లు టూరిజం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనంతగిరి హిల్స్కు 25 కోట్లు శాంక్షన్ ఆ రోజుల్లో ఉన్న మా మంత్రి, మాజీ మంత్రి రామనారాయణ
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.